ManasaKavvinchake నన్నిలా. అహింస నిర్వచనం. కృష్ణ పరమాత్మ పదమూడో అధ్యాయంలో ఇరవై విలువలు పేర్కొన్నాడు. అందులో మూడో విలువ అహింస. అహింస నిర్వచనం చూద్దాం. హింస అంటే హాని చేయటం. మనుషులకే కాదు జంతువులకు కూడా హాని చేయకూడదు. ఇతరులను హింసించటానికి మనకు మూడు ఆయుధాలున్నాయి. అవేమిటి? నా చేతిలో ఏమీ ఆయుధాలు లేవే అని అనకండి. అవి అంతర్గతంగా ఉన్నాయి. అవి కాయిక, వాచిక, మానసిక ఆయుధాలు. కాయిక అంటే శరీరం. తమ కాళ్ళు చేతులతో ఎదుటివారిని హింసిస్తారు కొందరు. భగవంతుడు ఈ ఆయుధాలను మన మంచి కోసం ఇస్తే ఇలా దుర్వినియోగం చేస్తారు కొందరు. వాచిక అంటే వాక్కు. జంతువులకి వాక్కు లేదు, అందువల్ల అవి వాక్కు పరంగా ఎవరిని హింసించలేవు. కానీ మనిషి తన వాక్కులతో దుర్భాషలాడగలడు. మనిషికి అద్భుతమైన ఆయుధాలను భగవంతుడిచ్చాడు. వాటిని దుర్వినియోగం చేయటమా సద్వినియోగం చేయటమా అనేది మనిషి చేతిలో ఉంది. చేత్తో ఒక దెబ్బ వేసిన దానికి కలిగే బాధ కన్నా మాట వల్ల కలిగే గాయం ఇంకా లోతుగా ఉంటుంది. అందువలనే మన పెద్దలు నోటిని ముఖ్యంగా అదుపులో పెట్టుకోవాలి అని అంటారు. మానసిక అంటే మనసు లేదా అంతఃకరణం. ఎదుటి మనిషిని కొట్టి తిట్టి హింసించకపోయినా కొంతమంది మనసులో తిట్టుకుంటారు. ఇంకా మాట్లాడితే శపిస్తారు. వారు నాశనం అయిపోవాలి అని శపిస్తారు. ఆలోచనలు కూడా శక్తివంతమైనవే. అహింస అంటే కాయిక, వాచిక, మానసిక హింస వర్జనలు. అహింస ఎందుకింత విలువైన విలువ? పతంజలి అష్టాంగ యోగంలో యమ నియమాలు వస్తాయి. వాటిని మన ధర్మశాస్త్రం చెప్పిన టెన్ కమాండ్మెంట్స్ గా తీసుకోవచ్చు. అహింస, సత్యం, అస్తేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం, శౌచం, సంతోషం, తపస్సు, స్వాధ్యాయం, ఈశ్వర ప్రణిధానం. వీటిని యమ నియమాలు అంటారు.